పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. క్వాంటం వ్యాలీ భవిష్యత్తుకు వారధి, సాంకేతిక విప్లవానికి నాంది. క్వాంటం వ్యాలీకి సీఎం శంకుస్థాపన, సవాళ్లు దాటితేనే విజయం. నవ్యాంధ్ర రాజధాని అమరావతిలో క్వాంటం వ్యాలీకి అడుగులు పడ్డాయి. ఆధునిక ప్రపంచాన్ని శాసించబోతున్న క్వాంటం కంప్యూటింగ్ టెక్నాలజీకి అమరావతి కేంద్రం కానుంది. ఇందుకు సంబంధించి క్వాంటం వ్యాలీకి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శనివారం శంకుస్థాపన చేయడంతో రాష్ట్రం మరో చారిత్రాత్మక ఘట్టానికి తెరలేపింది. దీనివల్ల రాష్ట్రానికి చేకూరే ప్రయోజనాలు ఎంతో భారీగా ఉన్నాయో అదే స్థాయిలో సవాళ్లు కూడా పొంచి ఉన్నాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ ప్రాజెక్టు అనుకున్నట్లుగా విజయవంతమైతే ఆంధ్రప్రదేశ్కు రూపురేఖలే మారిపోతాయి. సిలికాన్ వ్యాలీ తరహాలో అమరావతి ప్రపంచ స్థాయి IT హబ్గా మారుతుంది. ఇది కేవలం సాఫ్ట్వేర్ సేవలకే పరిమితం కాకుండా అత్యున్నత సాంకేతికతకు చిరునామా అవుతుంది. ఈ క్వాంటమ్ వ్యాలీకి సంబంధించి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి సుమారు ఒక బిలియన్ డాలర్లు, సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులు వస్తాయని అంచనా. ఇది రాష్ట్ర జీఎస్డీపీని గణనీయంగా పొందుపరచడంలో ఎటువంటి అతిశయోక్తి కాదు. లక్ష మంది విద్యార్థులకు శిక్షణ ఇవ్వడం ద్వారా ఏపీ యువత ప్రపంచవ్యాప్తంగా అత్యధిక వేతనాలు అందించే క్వాంటం రంగంలో ఉద్యోగాలు సాధించవచ్చని ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే యాభై వేల మంది విద్యార్థులతో హ్యాకథాన్ నిర్వహించడం ద్వారా ప్రభుత్వం తన సంకల్పాన్ని చాటుకుంది. విద్యా సంస్థలను సమన్వయం చేసుకుంటే మానవ వనరుల తయారీ సాధ్యమే. క్వాంటమ్ కంప్యూటింగ్ వల్ల డేటా సెంటర్లు, సైబర్ సెక్యూరిటీ, ఔషధ పరిశోధన వంటి రంగాల్లో కొత్త అంకుర సంస్థలు అమరావతికి తరలివస్తాయి. రాజధాని ప్రాంతంలో ల్యాండ్ బ్యాంకు అందుబాటులో ఉండడం వల్ల మౌలిక వసతుల కల్పన సులభమవుతుంది. ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు విఫలమైతే కలిగే నష్టాలు తీవ్రంగా ఉంటాయి. ఇప్పటికే అప్పుల్లో ఉన్న రాష్ట్ర ఖజానాపై వందల కోట్ల వృధా అయ్యే ప్రమాదం ఉంది. అలాగే అంతర్జాతీయ సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నాక ప్రాజెక్టు అసంపూర్తిగా మిగిలితే భవిష్యత్తులో పెట్టుబడిదారులు ఏపీ వైపు చూడడానికి వెనకాడతారు. భారీ ఆశలు కల్పించి నిరాశపరిస్తే అది ప్రజల్లో తీవ్ర అసంతృప్తికి దారితీస్తుంది. గతంలో స్మార్ట్ సిటీలు, IT కార్డుల విషయంలో జరిగినట్టే ఇది కూడా కేవలం ప్రకటనకే పరిమితమైందన్న విమర్శలు మూటగట్టుకోవాల్సి వస్తుంది. క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న రంగం. దీనివల్ల తక్షణమే లాభాలు రావడం లేదా లక్షల ఉద్యోగాలు సృష్టించడం ప్రస్తుతానికి అసాధ్యం. దీని ఫలితాలు రావడానికి కనీసం దశాబ్ద కాలం పడుతుంది. క్వాంటమ్ టెక్నాలజీతో బోధించే స్థాయి ఉన్న నిపుణులు ప్రపంచవ్యాప్తంగా తక్కువగా ఉన్నారు. వారిని అమరావతికి తీసుకురావడం పెద్ద సవాల్. ప్రధానంగా ప్రభుత్వాలు మారినప్పుడల్లా ప్రాధాన్యతలు మారుతుంటాయి. ఈ ప్రాజెక్టు విజయవంతం కావాలంటే కనీసం పది నుంచి పదిహేను ఏళ్ల పాటు నిరంతరం మద్దతు అవసరం. ఇది మన రాజకీయ వ్యవస్థలో కొంత కష్టమైన విషయమే. క్వాంటమ్ వ్యాలీ అనేది ఓ high risk high reward project. ఇది సక్సెస్ అయితే ఏపీ నెక్స్ట్ జనరేషన్ స్టేటుగా అవతరిస్తుండడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ చిత్తశుద్ధి లోపించినా లేదా రాజకీయ కారణాలతో నిధులు ఆగిపోయినా ఇది మరో ఖరీదైన వైఫల్యంగా చరిత్రలో మిగిలిపోతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.